విశాఖ జిల్లా పెద్ద గంట్యాడ హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితుడు నరేష్ను వెంకన్నపాలెం జంక్షన్ వద్ద అరెస్ట్ చేశారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం జగదల్పూర్కు చెందిన మహదేవ్, నగేష్ స్నేహితులు పనుల కోసం నెల రోజుల క్రితం పెద్ద గంట్యాడ ప్రాంతానికి వచ్చారు. ఇక్కడ ఒక ఇంట్లోనే ఉంటూ స్థానిక పారిశ్రామిక ఓడలోని స్టీల్ యార్డ్లో రాడ్ బెండింగ్ పనికి కుదిరారు. ఇద్దరూ ఇంట్లోనే మద్యం సేవిస్తుండగా ఆ మత్తులో గొడవ పడ్డారు. కోపోద్రిక్తుడైన నరేష్ కర్రతో మహదేవ్ తలపై కొట్టడంతో అతడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఆ వెంటనే మృతదేహాన్ని పక్కనే ఉన్న పొదల్లో పడేసి నరేష్ పరారయ్యాడు. పోలీసులు నిందితుడి కోసం గాలించి ఈ నెల ఇరవై ఐదో తేదీన అరెస్ట్ చేశారు.
బగ్గల్ అనే ఒక ఒక ఆయనను, అలాగే ఈ నరేష్ కశ్యప్ అని ఒక ఇద్దరు ఆ రోజు సాయంత్రం మందుబాటలు కొనుక్కొని ఇద్దరు తాగి ఈ చనిపోయిన ఎవరైతే మర్డర్ అయ్యాడో ఆయన ఈ నరేష్కి బూతులు తిట్టాడనే కోపం మీద అక్కడున్న ఒక కర్రతో గట్టిగా కొట్టడం వల్ల అక్కడికక్కడ చనిపోయాడు. చనిపోయిన తర్వాత అక్కడ నుండి ఆ బాడీని ఆ షెడ్లో నుండి అదే యార్డ్లో, కృష్ణా యార్డ్లోనే ఈడ్చుకుంటూ తీసుకెళ్ళి ఒక తుప్పల్లో పడేశాడు. పడేస్తే మనకి సమాచారం వస్తే ఇమీడియట్గా నేను, సిఐ గారు, మన శ్యామ్ సుందర్ అందరూ కలిసి నేరస్థలంకి వెళ్ళడం.